తాండూరు కాగ్నవాగు నుండి కొడంగల్కు త్రాగునీరు సరఫరా పాత పద్ధతిన అందించాలని బీఆర్ఎస్ యాలాల మండల పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం లక్ష్మీనారాయణపూర్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇంతకు ముందు తాండూరు నుండి కొడంగల్కు త్రాగునీరు సరఫరా చేస్తూ కొడంగల్ వరకు ఉన్న తొమ్మిది గ్రామాలకు నీటి సరఫరా చేసేవారు. కానీ ఇప్పుడు గ్రామాలకు నీటి సరఫరా నిలిపివేసి డైరెక్ట్ గా కొడంగల్కు అందించేందుకు పూనుకోవడం వల్ల గ్రామాల్లో త్రాగునీటికి ఎద్దడి ఏర్పడుతుందని, కావున పాత పద్ధతిన నీటి సరఫరా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, వడ్డీ రాములు, శివకుమార్, మల్రెడ్డి వెంకటయ్య గౌడ్, అరవింద్ కుమార్ రెడ్డి, కృష్ణ, లక్ష్మప్ప, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒకటి ఆ సబ్జెక్టు మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టు,
నీళ్ళు ఉన్నది కాబట్టి నీళ్ళు మినమాట.
అదే అలాగా పెట్టు.
శేఖర్, ఇది ఒకటే కదా సమస్య అయితే.
నీళ్ళు పోతున్నాయి కదా, నీళ్ళు తగ్గి
మా కలెక్షన్స్ ఎందుకు కట్ చేసారు? యాక్చువల్గా మేము నేషనల్ హైవే వర్క్ జరుగుతున్నది కాబట్టి పైప్ లైన్లు తీసేసి పక్కకేసుకుంటున్నారని అనుకున్నాం. కాకపోతే మరి గత రెండు రోజుల నుంచి కొడంగల్కు వాటర్ సప్లై మరి యాలాల మండలం నుంచి మన కాగ్నా రివర్ నుంచి మరి నీళ్ళు తీసుకుపోతున్నారు. మాకు నీళ్ళు ఇవ్వడం లేదు, మా గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం లేదు. పాత పద్ధతిలో ఏ విధంగా అయితే మరి తొమ్మిది గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం ఇచ్చి మరి కొడంగల్కు నీళ్లు తరలించకపోయారో అదేవిధంగా మా తొమ్మిది గ్రామాలకు నూటికి నూరు శాతము కలెక్షన్స్ ఇవ్వవలసిందే. కలెక్షన్స్ ఇచ్చినాకనే మరి కొడంగల్కు నీళ్ళు తీసుకుపోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మరి ఆ గ్రామస్తుల అందరు సర్పంచుల, మాజీ సర్పంచులం ఇక్కడ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఒకవేళ లేని లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున మా మా గ్రామాల ప్రజల ద్వారా మళ్ళా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. అలాగే అవసరం అనుకుంటే కూడా ధర్నాలు కూడా చేసే పరిస్థితి కూడా వస్తుంది. కనుక ఎంబడే స్పందించి ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు, డౌలాపురం సర్పంచ్ గారు చెప్పినట్టు తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మన నీళ్ళని మరి కొడంగల్ నియోజకవర్గంకు తీసుకుపోతుంటే మన పాత సిస్టంలో ఏదైతే నీళ్లు మా తొమ్మిది గ్రామాలకు మనకు నీళ్లు ఉండేనో ఆ తొమ్మిది గ్రామాలకు నీళ్ళు వచ్చే విధంగా తప్పకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునాలే. తొమ్మిది గ్రామాలకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే కొడంగల్ నీళ్లు పోయే విధంగా మరి మీరు కూడా ప్రయత్నం చేయాలి.
కాగ్నా రివర్ నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి కోడంగల్కు నీళ్లు తరలింపు కోసం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఇక్కడ నుంచి కాగ్నా రివర్ నుంచి మన కోడంగల్ వరకు ముప్పై ఏడు గ్రామాలకు నీళ్లు అందజేయడం జరుగుతూ ఉండే. దాంట్లో భాగంగానే కూడా యాలాల మండలం నుంచే నీళ్లు పోవడం, అవి యాలాల గ్రామాల పదకొండు గ్రామాలకు కూడా నీళ్లు తాగునీటిని సరఫరా చేసే పథకం కింద అది పథకం నిర్మాణం చేయడం జరిగింది, పంపింగ్ చేయడం జరుగుతూ ఉండే. ఈ మధ్యకాలంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే భగీరథ నీళ్లు పంపిణీ కార్యక్రమం ఇంటింటికి నల్లాలు ఏదైతే ఇచ్చిందో దాంట్లో భాగంగానే అది సరఫరా అవుతున్నప్పటికీ అవి రాని టైంలో ఈ కాగ్నా రివర్ నుంచి అందించే పథకానికి పురస్కరించి పనిచేయడం జరిగింది.
ట్వంటీ ఇయర్స్ అయిపోయింది స్కీమ్ స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు.
ఆ మధ్యకాలంలో దీన్ని బంద్ ఉండే, ఇప్పుడు మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసి నీళ్ళని తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అది ఏదైతే ఉన్నదో ఈ పదకొండు గ్రామాలకు కూడా ఖచ్చితంగా నీళ్ళను సరఫరా చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ విషయం తెలుసో తెలియదో ఆ విషయం కూడా ఎమ్మెల్యే గారు దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని చేసి పదకొండు గ్రామాలకు నీళ్లు అందించాల్సిన డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కుట్రపూరితంగా ఏదైతే తా యాలాల మండలానికి అన్యాయం జరుగుతున్నదో నీటి విషయంలో, దీన్ని బీఆర్ఎస్ పార్టీ యాలాల మండల శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ యాలాల మండల శాఖ తరఫున ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రాంత వనరులు అన్నీ కూడా ఈ ప్రాంతానికి కేటాయించినాకనే వేరేళ్ళకు ఇవ్వాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈ నీటి ప్రాబ్లం ఏదైతే తొమ్మిది గ్రామాలకు కనెక్షన్లు నిన్న మొన్న డిస్క డిస్కనెక్ట్ చేసి డైరెక్ట్ కొడంగల్కు తీసుకుపోతున్నారో ఇది చాలా గర్హించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.